గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే
అమ్మ, చిత్తూరు జిల్లా రాజకీయం పెద్దిరెడ్డి వర్సెస్ రోజాగా మారింది. రోజా ఇప్పుడు నేను ఎన్నికల్లో పోటీ చేయలేను, నా వల్ల కాదంటే కాదు అని చెప్పి చేతులెత్తేసింది. ఇదే విషయాన్ని జగన్కి లేఖ రూపంలో కూడా అందించింది అనే వార్త వినిపిస్తుంది. అసలు రోజా ఆవేదనని మనం ఎలా తీసుకోవాలంటే?
ఆ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే ఒక మర్రి చెట్టు ఉండగా ఆ మర్రి చెట్టు కింద ఎవరిని ఎదగనివ్వడం, ఎవరిని పొసగనివ్వడం, ఎవరితోనూ పడదు అతనికి. అతను ఒక ఒక వెనకబడిన మోతుబరి రైతులు, అలాగే ఒక రాజరిక వ్యవస్థలో రాజులు ఉంటారు చూసారా, ఆ టైపు అతను. అతని ఆహార్యము అలాగే ఉంటుంది, అతని మాట అలాగే ఉంటుంది, అతని చేతలు అలాగే ఉంటాయి. అతనికి ఎవరితోనూ పడదు. అది అతని వ్యక్తిత్వం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మరి సహజంగా ఇట్లాంటి వెనకబడిన మనస్తత్వం ఉన్న వాళ్ళకి, ఈ పెత్తందారి స్వభావం ఉన్న వాళ్ళకి, వాళ్ళకి ఏమని వాళ్ళకి చాలా పితృస్వామ్య భావజాలంలో ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఏంటి అంటే ఈ రాజకీయాలు మావి, మగవాళ్ళవి, అసలు ఆడవాళ్ళు ఎందుకు వచ్చారు రాజకీయాల్లోకి, అసలు ఈ ఆడవాళ్ళు ఎక్కడ ఉండాలి, వంటింట్లో ఉండాలి, అంతేగాని ఏంటి రాజకీయాల్లోకి రావడం ఏంటి, పైగా మాకు మా మాట వినకపోవటం ఏంటి. పైగా మొదటి నుంచి రోజాది కాస్త ఎదిరించే మనస్తత్వం,
డామినేటింగ్ వాయిస్ అని చెప్పు,
కొంచెం ఒక ఒక డామినేటింగ్ క్యారెక్టరు, డామినేటింగ్ వాయిస్ కూడా. అలాంటి రోజా తోటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పొసగల. పొసగకపోతే రోజాకున్న ఇంకొక అలవాటు ఏంటి అంటే, ఎవరైతే రెచ్చగొడుతున్నారో, ఎవరైతే ఎదిరిస్తున్నారో వాళ్ళని ఇంకొంచెం రెచ్చగొట్టి, ఇంకొంచెం ఎదిరించి, ఇంకొంచెం రెచ్చగొట్టించుకునే మనస్తత్వం రోజాది. ఇక్కడ ఉప్పు నిప్పులాగా తయారయ్యారు వీళ్ళు. జనరల్గా ఏంటంటే పార్టీలు ఎలా ఉండాలంటే నీరు నిప్పులాగా ఉండాలి. ఒకరు నిప్పులాగా ఉంటే ఇంకొకరు నీరులాగా ఉండాలి. అంటే ఆ తగాదాన్ని పెరగనివ్వకూడదు. కానీ ఈమె ఎట్లా ఉంటుంది, ఈమె ఉప్పు నిప్పులాగా ఉంటుంది, ఇంకాస్త ఆజ్యం కూడా పోస్తుంది అగ్నికి. అగ్ని అతను రాజేస్తాడు, ఈమె ఆజ్యం పోస్తుంది. అలా జరిగింది వీళ్ళిద్దరిది. అసలు ఈమెకి సీట్ ఇవ్వనివ్వటమే ఇష్టం లేదు. సరే, రోజాకి సీట్ ఇవ్వకపోతే రోజా ఏం చేస్తుందో, అనే ఒక భయంతో జగన్మోహన్ రెడ్డి రోజాకి సీట్ ఇచ్చాడు తప్పితే ఇష్టంతోని కాదు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వదులుకోవటము ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డికి. అలా అని రోజాని ఖాళీగా ఉంచితే రోజా ఏం చేస్తుందో,
అవును,
ఈమె ఒక ఫైర్ బ్రాండ్ అనుకుంటుంది కదా, ఈమె నేను ఈమె తనకు తాను ఒక చిచ్చర పిడుగును అనుకుంటుంది, అనుకుని ఈమె ఈమె వేరంగా వేస్తూ ఉంటుంది. అట్లా కాదమ్మా, ఎందుకు వచ్చింది, నాకేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా అవసరమైన వాడు, ఎంతైనా మగవాడు, మొత్తం అంతా జిల్లాని చుట్టబెట్టుకుని వస్తాడు, నువ్వు కాస్త అలా పార్టీ ఆఫీస్లో పడి ఉండు, నీకు ఏదో ఒకటి నేను ఇవ్వకపోతానా, నీకు ఈ ప్రత్యక్ష రాజకీయాలు ఎందుకు అని కూడా బతిమలాడిన పరిస్థితి ఉంది జగను.
జగన్ గారు.
ఇదే సందర్భం చంద్రబాబు నాయుడు దగ్గర కూడా వచ్చింది. నేనేంటి ప్రత్యక్ష రాజకీయాల్లో లేకోకుండా ప్రజలు ఓటేస్తే గెలవకోకుండా నేనేంటి, నే నువ్వు నాకు ఎమ్మెల్సీ ఇస్తే నేను తీసుకుంటానా, ఎమ్మెల్సీ ఏంటి ముసలోళ్ళది ఎమ్మెల్సీ, అడ్డదారిన దొడ్డిదోవన వచ్చేది ఎమ్మెల్సీ, నాకు ఎమ్మెల్సీ ఎందుకు అంది అని నగిరిలో పోటీ చేసింది. పోటీ చేసి ఓడిపోయింది. అప్పుడు ఈ ఓడిపోవడానికి కూడా సగం కారణం ఈ నోటి తుత్తరతనము కొంత, అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం లేకపోవటం కొంత, పైగా ఈ వెనకబడిన భావాలతో ఉండే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో, అసలు ఏంటి లేడీస్ ఏంటి దరిద్రంగా ఎక్కడో చోట చావచ్చు కదా మేకప్లు వేసుకుని ఎందుకు ఇట్లా రోడ్ల మీద తగలబడతారు అనే మనస్తత్వం ఉంటుంది చాలామంది మగవాళ్ళకి.
అవును.
ఏ అంటే వాళ్ళకి పోటీగా వచ్చిన ఫీలింగ్లోకి వస్తారు, ఈ ఆడవాళ్ళు ఏదో వాళ్ళకి పోటీగా వచ్చారనుకుంటారు. అలాగే అనుకుని కొంతమంది నాన్ కోఆపరేషన్ చేసి అది చేసి ఇది చేసి మొత్తానికి ఎట్లా అయితే ఆ ఓడిపోయింది. ఆ ఓటమికి చంద్రబాబు నాయుడిదే కారణము అని చెప్పి ఆవిడ అదే సందర్భంలో ఆపరేషన్ ఆకర్ష్ అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక పథకం ప్రవేశపెట్టి వేరే పార్టీలో వాళ్ళందరినీ ఆకర్షించే ప్రాసెస్లో వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బకొట్టి వాళ్ళకి వాళ్ళకి పదవులు ఇస్తానని చెప్పి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి అప్పుడు తీసుకొచ్చుకున్నాడు రోజాని కూడా. అట్లొచ్చిందే రోజా ఇక్కడికి
అవును, పార్టీ నుంచి.
తెలుగుదేశం పార్టీ నుంచి. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడేమో వైఎస్ రాజశేఖర రెడ్డిని కా కాంగ్రెస్ వాళ్ళని పంచిలోడు తీసుకొడతానంది అని మళ్ళీ ఇక్కడికి ఇక్కడికి వచ్చింది, ఈ పార్టీలోకి వచ్చింది.
అవును,
ఇక్కడికి వచ్చి కూడా ఆమె ధోరణి పార్టీ ఆఫీస్లో అలాగే ఉండేసరికి చాలామంది పాత వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తీ తీసి పక్కన పెడదాం అనుకుంటే ఎంతైనా మహిళ కదా తీసి పక్కన పెట్టలేము ఆ ఉద్దేశంతో మొత్తానికి ఎట్లా కొట్లా ఇదేదో కలహాల కాపురం సాగింది, ఇట్లా అయ్యింది.
తీసి పక్కన పెట్టారని.
చివరికి ఇప్పుడు మొత్తం నియోజకవర్గంలో రోజాకి మాట వినకోకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చక్రం తిప్పుతున్నాడు అనేది మొదటి నుంచి ఉన్న అభియోగం. అసలు ఈమెకు సీటే ఇవ్వద్దని చెప్పినోడు ఈమెకు నా ఎందుకు కోఆపరేట్ చేస్తాడు? పైగా ఎవరన్నా అసమ్మతి వర్గీయులు ఉంటే వాళ్ళని ఎగదోస్తున్నాడు ఇంకాస్త ఎక్కువ. ఇవన్నీ చేసి మొత్తం హోల్ ప్రాసెస్లో జరిగింది ఏంటి అంటే ఇప్పుడు ఇక అలసిపోయి ఇసిగిపోయి రోజా నేను ఎలక్షన్ చేయలేను అనే పరిస్థితికి వచ్చింది. పోయినసారి ఎలక్షన్లో పోటీ చేసి గెలిచినప్పుడు మొదటిసారి ఆమె ఏం మాట్లాడింది? నేను ఎలక్షన్ చేయలేదు, నేను యుద్ధమే చేశాను అని ఏడ్చుకుంటూ మాట్లాడింది. ఇది ఇప్పుడు తగ్గిపోయింది రోజా దగ్గర, ఆ ఫైర్ తగ్గిపోయింది. ఇవాళ గెలిస్తే గెలిచాను, ఓడితే ఓడాను, విజయమో వీర స్వర్గమో తేల్చుకుంటాను అనాలి నిజానికి రోజా వ్యక్తి మనస్తత్వానికి. అలా అనుకోకుండా నా వల్ల కాదు, నేను ఈ పిండి కలపను పో అంటే ఇవా ఇవాళ ఈరోజు నువ్వు పిండి కలపనంటే ఎట్లా కుదురుతుంది?
అంటే ఒక ఒక స్టెప్ బ్యాక్ వేసినట్టు అనుకోవచ్చు.
ఇప్పుడు నువ్వు నామినేషన్ వేసిన తర్వాత నువ్వు ఇంకెనక్కి వెళ్ళటానికి లేదు, ఎట్లా వెళ్తావు నువ్వు వెనక్కి, నా వల్ల కాదని ఎట్లా అంటావు అంటే అంత బెదిరిస్తే వీళ్ళందరూ బెదిరిపోయి ఆమెకు పనిచేస్తారా అనుకుంటుంది. ఈ ఇవన్నీ ఈ స్ట్రాటజీలు పనికిరావు వైఎస్ఆర్ పార్టీలో. వాళ్ళు అవసరమైతే పక్కోడి చేయి నరకటానికి వాళ్ళ చేయి కూడా నరుకునే టైప్ అది ఆ పార్టీ. అందుకని చెప్పి ఈ పప్పులేం అక్కడ ఉడకవు, ఓడిపోతే ఓడిపోతుంది. అక్కడ ఎదురుగా క్యాండిడేట్ కూడా మంచి మంచి క్యాండిడేట్ ఉన్నాడు. ఆ క్యాండిడేట్ కూడా ఈ ఈ ఈమె పొరపాట్లు ఎక్కడ ఉన్నాయో చూసి ఎక్కడ మనకు అవకాశం దొరుకుతుందా అని చూసుకుని అతని ప్రయత్నాలు అతను బాగానే చేస్తున్నాడు. అతను ఓ పక్క నుంచి నరుక్కుంటా వస్తున్నాడు, ఓ పక్క నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈమెకు గోతులు దవ్వుతా ఉన్నాడు. ఈ మధ్యలో ఈమె నాలుగు రోడ్ల కూడల్లో చక్రబంధనంలో ఇరుక్కుపోయింది రోజా. అందుకని అందులోంచి ఎటు రావాలో అర్థం కాదు, అర్థం కాక కంగారు పడిపోతుంది.
అంటే చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారి మీద ఎన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, ఎన్ని ఆరోపణలు వస్తున్నా అటు వైసీపీ వాళ్ళు రెస్పాండ్ కావట్లేదు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రెస్పాండ్ కావట్లేదు.
కా
అసలు ఈ ప్రభావానికి కారణం ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పొమ్మనకుండా పొగబెట్టడంలో దిట్ట.
ఉమ్. ఉమ్.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోడు.
ఉమ్.
వదులుకుంటే గిదులుకుంటే రాజా రోజానే వదులుకుంటాడు.
ఉమ్.
అలానే డైరెక్ట్గా రోజాకి చెప్పడు,
ఇండైరెక్ట్గా.
ఇండైరెక్ట్గా ఆమెకు అనుకూ అననుకూలమైన పరిస్థితులను తీసుకుని వచ్చి ఆమె ఆమెకే ఆమె కామైపోయేటట్లు చేస్తాడు. లేదంటే ఆమె ఏడుపు ఆమె ఏడుస్తుంది అని వదిలేస్తాడు. ఈ మొత్తంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఈ మొత్తంలో నీతి ఏంటి అంటే, పరిస్థితులు బాగున్నప్పుడు ఎగిరెగిరి పడితే ఇలాగే అవుతుంది. ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు తిట్టాలి, దా ఒక పరిధి ఒక పరిమితి ఉంటుంది ఎవరికైనా సరే. ఆ పరిధులు పరిమితులు ఎప్పుడో దాటేసింది రోజా. దాటేసిన కారణంగా తను ఎన్నో మాటలు పడింది, తను ఎన్నో మాటలు అన్నది. పవన్ కళ్యాణ్ని చాలా చాలా నీచాతి నీచంగా మాట్లాడింది, చంద్రబాబు నాయుడిని అలాగే మాట్లాడింది.
ఇప్పుడు ప్రజలు మాట్లాడేది కూడా చేసిన పాపం ఊరికే పోదు, అటు చంద్రబాబుని ఇటు పవన్ కళ్యాణ్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఇప్పుడు ఇటు కూటమి వైపు వెళ్దామన్నా కూడా డోర్స్ ఓపెన్ లేవు. ఇటు రాజకీయ పరంగా కూడా ఆవిడ అన్సాటిస్ఫైడ్ లైఫ్ అన్నది ఇప్పుడు ప్రజలే డిక్లేర్ చేస్తున్న ఇది. ఇది
ముందు నుయ్యి వెనక గొయ్యి అండి రోజా పరిస్థితి. ఇక బహుశా ఆమె రాజకీయ జీవితం కూడా సమాప్తం అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకిప్పుడు ఆమె వెళ్ళటానికి ఏ పార్టీ లేదు. తెలుగుదేశంలో వాళ్ళు ఈమె వస్తానన్నా వాళ్ళు చేర్చుకోరు, ఈమె వెళ్ళదు, ఒకవేళ వస్తానన్నా వాళ్ళు చేర్చుకోరు. అక్కడ అయిపోయింది. వైఎస్ఆర్ పార్టీలో ఇంకా ఇంకా ఆమె ఆమెకి ఆమె ఉనికే ప్రశ్నార్థకం అయిపోయిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నీకు సీట్ ఇస్తే నువ్వు ఎన్నికలు మానేసి ఇంట్లో కూర్చున్నావా అంటాడు రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి. ఈ పరిస్థితులన్నీ వదిలేస్తాడు. ఎందుకంటే అతను వ్యూహాత్మకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వదులుకోడు కాబట్టి ఈమెను వదులుకుంటాడు, వదులుకునేలా చేస్తాడు ఖచ్చితంగా. అది ఆయన వ్యూహం అంతే. ఆయన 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 ఆటలో ఈమె ఒక పావు అంతే. ఇప్పుడు ముందుకెళ్ళలేదు, వెనక్కి రాలేదు, పరిస్థితి అలా ఉంది. కాకపోతే వేరే వేరే రాజకీయ నాయకుల కన్నా రోజాది మెరుగైన పరిస్థితి. ఆమెకి ఆమె కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆమె నటించగలదు. ఆమె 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 నటనా చాతుర్యం అలాంటిది. ఆమె ఎలా అయినా బతకగలదు. ఈ రాజకీయాల్లో ఉంటే ఎంత, పోతే ఎంత. ఇప్పుడు రేపు పొద్దున్న జబర్దస్త్ చేసుకుంటుంది. మొన్నటిదాకా జబర్దస్త్ చేసుకుంది. ఏదో మంత్రి పదవి ఆమె జబర్దస్త్ ఆపటానికే మంత్రి పదవి ఇచ్చారు ఆవిడకి.
అవును.
మంత్రి పదవి వచ్చింది కాబట్టి జబర్దస్త్ ఆపేసింది. ఇప్పుడు రాజకీయాల్లో ఉండదు కాబట్టి ఆ రాజకీయాల్లో ఉండి ఆ డాన్సులు ఏంటి, ఆ గెంతులు ఏంటి, ఆ జబర్దస్తులు ఏంటి అంటున్నారు కదా. ఇంక రేపు నుంచి ఆ మాట అనే పని కూడా లేదు, హాయిగా జబర్దస్త్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈమె రాజకీయాల్లో ఉండి ప్రజలకు కూడబొడిసింది ఏమీ లేదు, ప్రజలకు చేసింది ఏమీ లేదు. అట్లానే జగన్మోహన్ రెడ్డి చేసింది లేదు, ఈమె చేసింది లేదు. మరి ఇంకేంటి ఈ మాత్రానికి
రోజాని ఇప్పుడు మనం అంటే పొలిటికల్ గా తను ఏమీ చేయలేదు కాబట్టి తను బ్యాక్ టు ఇండస్ట్రీ వస్తేనే కాస్తో కూస్తో తన పరువు తనకి
దక్కుతుంది, తన మార్కెట్ తనకు ఉంటుంది. రోజాకి రాజకీయాల్లాగా కాదండి సినిమాలు. ఇప్పుడు ఆఖరి ఊపిరి వదిలే వరకు రాజకీయ సినిమాల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారు కొన్ని నెలల్లో చనిపోతాడనగా కూడా యాక్ట్ చేయలేదా? అట్లాగే యాక్ట్ చేస్తారు. ఏమవుతుంది? ఆమెకు పోయింది ఏముంది చెప్పండి. అందుకని ఏది ఏమైనా మహిళలకి రాజకీయాల్లో ప్రవేశం లేదు. ఒకవేళ ప్రవేశం ఉన్నా వాళ్ళని మనశ్శాంతిగా రాజకీయాలు చేసుకొనివ్వరు అనటానికి రోజా ప్రత్యక్ష నిదర్శనం. ఈ ఈ ఈ ఈ ఎరీనా అనేది ఏదైతే ఉందో, ఈ రాజకీయాల ఎరీనా ఏదైతే ఉందో, ఈ ఈ మొత్తం మగవాళ్ళదే.
మహిళలకి లేదు ఇక్కడ, పురుషులదే పెత్తనం అనేలాగా ప్రవర్తిస్తున్నారు. అన్ని పార్టీలు వాళ్ళు ప్రదర్శిస్తున్నారు, ఈ ఒక్క పార్టీ అని కాదు. అందుకే మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాలి కావాలి అని అడుగుతున్నది అందుకే. ఆ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ వస్తేనే ఆడవాళ్ళని రాణిస్తారు. అసలు ఇప్పుడు ఒకప్పుడుకి ఇప్పటికి పోల్చుకుంటే మహిళలు రాజకీయాల్లోకి వస్తున్నది, అలాగే ఎన్నికల్లో పోటీ చేస్తున్నది తగ్గిపోయింది. చట్టసభల్లో మహిళల ప్రాతినిధ్యం తగ్గిపోయింది. వీళ్ళని ఎంతసేపుడికి బహిరంగ సభల్లో మీటింగులకు కూర్చోబెట్టడానికి, జేజేలు పలకటానికి, ప్రెస్ మీట్లో కొంచెం కలర్ఫుల్గా కనపట్టడానికి, ఊరికే ఓ పక్కన ఒకళ్ళని ఒక లేడీని కూర్చోబెట్టడానికి ఇట్లా చేస్తున్నారు తప్పితే ప్రత్యక్ష రాజకీయాల్లో వాళ్ళ స్థానాన్ని వాళ్ళకి ఇవ్వటానికి ఈ పురుషులు ఇష్టపడట్లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇప్పుడు రోజా కేసు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఏమైందండి? ఆయన రాజకీయ ఆయన నియోజకవర్గం ఆయనకు ఉంది కదా, ఈవిడ నియోజకవర్గం ఈవిడకు ఉంది కదా, ఇంకెందుకు చెప్పండి?
అవును.
పైగా రోజా వేసిన తప్పటడుగులు ఏంటి అంటే ఒక ఎంపీటీసీను జెడ్పీటీసీను సస్పెండ్ చేయించింది, అక్కడ ఒక వ్యతిరేక వర్గం తయారైపోయింది. అలాగే ఇంకెవరికో ఏదో సీట్ ఇప్పిస్తాను, ఏదో పదవి ఇప్పిస్తానని డబ్బులు తీసుకుంది, అది ఒకటి అయిపోయింది. పక్కన వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ కూడా పెత్తనాలు చేయటం మొదలెట్టారు. నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని మేము ఆ మాత్రం బాగుపడొద్దా, ఎవరు బాగుపడలేదు చెప్పు, జగన్ ఎన్ని సంపాదించుకోలేదు, ఇయే కదా ఎగ్జాంపుల్స్.
అవును.
ఇవన్నీ అయ్యి అందరూ ఆమె చుట్టూ జలగల్లాగా చేరి ఇహ ఆమెకు ఒక భవిష్యత్తు లేకుండా చేశారు, రాజకీయ భవిష్యత్తు లేకుండా చేశారని వీళ్ళందరూ కారణం అని చెప్పుకోవచ్చు, ఒకళ్ళని కాదు, మొత్తం అంతా.
పొల్యూట్ చేశారు
అందుకని ఇప్పుడు ఇక ఆమె ఈ రాజకీయాల్లోంచి బయటికి వెళ్ళటమే నయము అనుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆమెని మౌత్ పీస్ లాగా ఎంత వాడుకున్నది, ఎంత స్క్రిప్ట్లు ఇచ్చి ఆవిడ చదివిచ్చింది, జగన్మోహన్ రెడ్డికి ఎంత నమ్మిన బంటులాగా ఉన్నది, అన్నీ బూడిదలో పోసిన పన్నీరు అయిపోయినాయి ఇప్పుడు. అటు మహిళల్ని అటు స్వతంత్రంగానూ ఉండనివ్వరు, అలాగే వీళ్ళకి పనికొచ్చినట్టు పని చేసిన తర్వాత కూడా పని చేసేసిన తర్వాత కూరలో కరివేపాకులు తీసేసినట్టు తీసేస్తారు.
ఉండనివ్వరు, తీసేస్తారు.
అంతకు మించి మాట్లాడుకోవటానికి ఏమీ లేదు ఇక్కడ ఈ కేసులో.
ఓకే అమ్మా, thank you so much.
Thank you.